హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఎండబెట్టిన మెంతికూర పప్పు అండి. ముందుగా వంద గ్రాములు కందిపప్పు తీసుకుని శుభ్రంగా రెండుసార్లు కడిగేసి సరిపడ నీరు, ఒక కప్పుకు రెండు కప్పులు నీరు వేసుకొని పక్కన పెట్టేసి, ముందుగా చూడండి బాగా ఎండబెట్టిన మెంతికూర ఆకు పావు కప్పు సరిపోయిద్ది. చూడ్డానికి కొంచెమే ఉన్నా చాలా టేస్టీగా ఉండిద్ది. మన ఫ్రెష్ ఆకుకూర మెంతికూర మాదిరిగా వచ్చిద్దండి పప్పు. ఒక్కసారి ట్రై చేయండి. పావు టీ స్పూన్ పసుపు, కారం ఒక టీ స్పూన్, మూడు టమాటాలు, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, అంటే కారం కూడా వేసుకుంటామండి, తగినంత పచ్చిమిరపకాయలు వేసాక మెంతి కూర ఎండబెట్టిన మెంతి కూర వేసి కలిపేసుకుందామండి. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండట్లేదండి. ఇది నేను రెండోసారి అలా చేయడం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మొత్తం కలిపేసాక నాలుగు విజిల్స్ వచ్చేదాకా మూత పెట్టేద్దామండి కుక్కర్కు. అచ్చం మనం ఫ్రెష్ ఆకుకూర తీసుకుని చేసినట్టుగానే వచ్చిద్దండి. ఈ ట్రై మీరు ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. బౌల్ పెట్టేశాక ఆయిల్ వేద్దాం. ఇప్పుడు చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మ్యాష్ చేసుకోవడమే పప్పు. సరిపడ ఉప్పు వేసుకొని ఆయిల్ కాగిందండి. ముందుగా ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగేసి, ఉల్లిపాయ కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర నేను ముందుగానే మొత్తం కలిపేస్తాను. నాలుగు ఎండు మిరపకాయలు వేసి మొత్తం బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు పెట్టేద్దామండి. ఇప్పుడు దీన్ని మ్యాష్ చేసుకుందాం. పప్పు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనకు తాలింపు కరెక్ట్గా వచ్చేసింది. ఇందులో కొంచెం ఇంగువ వేద్దాం. అసలు ఈ వాసన మామూలుగా ఉండదు మన పప్పుకు. ఆ వెల్లుల్లి టేస్టు, ఈ ఇంగువ టేస్టు, ఇంకెందుకండి వాసన ఘమఘమలాడేది. ఒక్కసారి ఈ ట్రై రెసిపీ చేయండి, ట్రై చేయండి ఈ రెసిపీ. సబ్స్క్రైబ్ చేయండి అందరూ. Thank you అండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, మీకు ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి.